ఎన్నికల్లో ఆర్ఓ నారదాముని గారు ఏదైతే ఉన్నారో వారు నాదెళ్ల తహసీల్దార్కు అప్పచెప్పారు ఈ postal ballot, postal ballot polling duty. అక్కడ ఏదైతే కర్నూలు నుంచి వచ్చిందో, కర్నూలు నుంచి వచ్చినటువంటి ఈవీఎం పోలింగ్ ఏదైతే ఉందో బ్యాలెట్, ఈవీఎం బ్యాలెట్స్ అంటే ఒక్కొక్క ఈవీఎంకి 20 బ్యాలెట్స్ పంపిస్తారు. సుమారు 5300 ఈవీఎం బ్యాలెట్స్ వచ్చినాయి కర్నూలు నుంచి. బై మిస్టేక్ వారు ఈవీఎం బ్యాలెట్స్ని ఈ ఎంపీ అభ్యర్థికి ఈవీఎం బ్యాలెట్స్ పెట్టడం జరిగింది. దాని మీద మాకు సమాచారం తెలియగానే ఆర్ఓ గారితో, కలెక్టర్ గారితో, election commission, state election commission తోటి మా కేంద్ర కార్యాలయానికి సమాచారం పంపించి వెంటనే క్లారిఫికేషన్ తీసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే పోస్టల్ బ్యాలెటా, ఎంపీ పోస్టల్ బ్యాలెటా అనేటువంటిది కూడా కొంత టైం కన్ఫ్యూజన్ కూడా జరిగింది. ఫైనల్గా కలెక్టర్ గారు, ఆర్ఓ గారు పూర్తి సమాచారం తెప్పించుకున్న తరువాత ఎంపీకి సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్లోనే ఈ తప్పిదాలు జరిగినట్టు వాళ్ళు కూడా గుర్తించి, వాళ్ళు కూడా ఎలక్షన్ కమిషన్ లెటర్ రాసి, వాళ్ళు మళ్ళా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా లెటర్ రాసిన తర్వాత ఒక క్లారిటీ ఇవ్వటం జరిగింది. ఏది ఏమైనా మరలా 1219 ఓట్లు నిన్న పోలింగ్ జరగటం, తిరిగి మరలా 1219 మంది వచ్చి 8, 9 తేదీల్లో ఆ 2 రోజుల్లో తిరిగి మరలా పోస్టల్ బ్యాలెట్కి వినియోగించుకోవాలని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. లెటర్ కూడా అధికారికంగా కూడా ఇష్యూ చేశారు. ఏది ఏమైనా చిన్న తప్ప పెద్ద తప్ప అనే దానికన్నా అధికారులు తప్పిదం వలన పోస్టల్ బ్యాలెట్ ఎవరైతే ఓటు వేసేటువంటి వారు ఉన్నారో వాళ్ళకి మళ్ళా రిపీటెడ్గా మళ్ళా పని పెరగడం జరిగింది. అధికారులు ఫర్దర్గానైనా అప్రమత్తంగా ఉండి ఇటువంటి పొరపాట్లు ఫ్యూచర్లో జరగకుండా రేపు 12, 13వ తేదీ అన్నీ కూడా సరిచూసుకోవాలని కూడా అధికారుల్ని కోరుతా ఉన్నాను నేను.